కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని బుచ్చిరెడ్డిపాలెంలోని టిఎన్ఆర్ ఫంక్షన్ హాల్ నందు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిరంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కోడూరు కమలాకర్ రెడ్డి ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి అభిమానులతో కలిసి కేక్ కట్ చేసి పుట్టినరోజు సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ప్రశాంతమ్మ అభిమానులతో పాటుగా కమలాకర్ రెడ్డి రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కమలాకర్ మాట్లాడారు.
మన బుచ్చి పట్టణ అధ్యక్షుడు గుత్తా శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఆయన ప్రతిపాదించాడు దీన్ని. ఈరోజు మన కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు బుచ్చి నగరంలో ఆమె నిద్రలేసి మొదలుకొని మనకి చేసే అభివృద్ధి కార్యక్రమాల్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏదో ఉడతా భక్తిగా మనం కూడా ఒక కార్యక్రమం చేద్దామని చెప్పి ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించేదానికి ముందే ఆయన అందరితో మాట్లాడుకుని ఎవరైతే శేషయ్య మన రామానాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జి, కౌన్సిలర్లు ఉండే నాయకులందరినీ కలుపుకొని, అదే బీజేపీ, జనసేన అందరినీ కలుపుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఎందరికో రక్తదానం అంటే ఇంక కొర వస్తువులు ఏమైనా దొరుకుతాయి కానీ రక్తం దొరికే పరిస్థితి లేదు. ఎవరికైనా అవసరమైన వాళ్ళకి ఇది ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమం. ముఖ్యంగా మన శాసనసభ్యురాలు రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా వాళ్ళు సేవా కార్యక్రమాలంటే ఇష్టం వాళ్ళకి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితేమి, ప్రశాంత్ రెడ్డి గారు అయితేమి, మొదటి నుంచి కూడా దైవభక్తి, సేవా కార్యక్రమాలు, విద్య, వైద్యం అనేవి వాళ్ళు మొదటి నుంచి చేసే కార్యక్రమాలు. కాబట్టి వాళ్ళకు కూడా అదే సేవా దృక్పథంతో ఉండే కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ముఖ్యంగా దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఒక ఆలోచన చేశాడు. ఏంటంటే మనము 10th class చదివే విద్యార్థులకి, ప్రభుత్వ పాఠశాలలో చదివే 10th class చదివే వాళ్ళ వరకు, పిల్లల వరకు ఎగ్జామినేషన్ ఫీజు వరకు పూర్తిగా మనమే నిన్న కట్టేయడం జరిగింది 3 లక్షల రూపాయలు. విపిఆర్ అభిమానులు, విపిఆర్ వాళ్ళ డబ్బులు కాదు, విపిఆర్ అభిమానులుగా వాళ్ళు చేసే సేవా కార్యక్రమాల్లో వాళ్ళ పుట్టినరోజును పురస్కరించుకొని మనం కూడా వృత్తాభక్తిగా ఏదో చేస్తామని అనే ఉద్దేశంతో నిన్న చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ రక్తదానం అయితేమి, చెట్లు నాటడం అయితేమి, దేవాలయాల్లో పూజలు అయితేమి, వృద్ధులకి హాస్పిటల్లో పోయి వాళ్ళకి ఏదైనా పేషెంట్లకి అందరికీ కూడా ఇప్పుడు పళ్ళు పంచడం అయితేమి, నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అన్ని సేవా కార్యక్రమాలు కోలాహలంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ బుచ్చిలో ఈ విధంగా ఘనంగా ఏర్పాటు చేసినటువంటి ఈ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పాన్ని మొట్టమొదటిసారిగా ఈ రెడ్ క్రాస్ నోవాటెల్ వాళ్ళు, నోవా వాళ్ళు ఇరువురు రక్తదానం చేయాలనే ఆలోచనతో నాకు కాల్ చేసినప్పుడు నేను మీ రక్తం తీసుకున్నటువంటి రక్తాన్ని మీరు సద్వినియోగపరిచేలాగైతేనే ప్రజలకి, పేదవాళ్ళకి అవసరమైనప్పుడు వాళ్ళకి అందుబాటులో మీరు ఇవ్వగలిగితేనే నేను ఈ కార్యక్రమం నిర్వహిస్తానని చెప్పాను. అదేవిధంగా రెడ్ క్రాస్ వాళ్ళు ఎవరో చిన్నపిల్లలకి పాపం రక్తం చాలా అవసరం ఉందని చెప్పి నీడ్ అని చెప్పిన తర్వాతనే వాళ్ళకి ఉచితంగా మీరు తీసుకున్న రక్తాన్ని అందరినీ సద్వినియోగం చేస్తానంటేనే ఈ కార్యక్రమం చేపడతానని చెప్పాను. అదేవిధంగా ఈ వైపు వీళ్ళు కూడా వాళ్ళు కూడా అడిగినప్పుడే హాస్పిటల్స్లో ఆత్మకూరులో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పేదవాళ్ళకి అవసరమైనటువంటి రక్తం అవసరం అన్నారు. వాళ్ళలో 30% ఇస్తామన్నారు. లేదు, మొత్తం తీసుకున్న రక్తం అంతా కూడా వాళ్ళకి మీరు సప్లై చేయాలని ఖచ్చితంగా నేను వాళ్ళకి తెలియపరిచాను. సో ఈ కార్యక్రమాన్ని ఆ విధంగా ఉంటేనే మనం చేద్దాము. ఎందుకంటే మన మేడం గారి జన్మదినానికి ఒక మంచి సంకల్పంతో చేయాలి కార్యక్రమం కాబట్టి అలానే వెళ్ళాలని చెప్పాను. అందువల్ల మా నాయకులకి మరియు కార్యకర్తల్ని అందరినీ నేను అడిగి చేద్దాం కార్యక్రమం అన్న తర్వాతనే అందరూ ఉత్సాహంతో చేద్దాము, విజయవంతం చేద్దామని పాల్గొని ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మిగతా అందరూ మన మిత్రులైతేనేమి, నా స్టూడెంట్స్ అయితేనేమి, తర్వాత కార్యకర్తలు అయితేనేమి రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందువల్లంటే ఈ ఇవ్వడం అనేది వాళ్ళ మనసులో నుంచి రావాలి. మరి మనకు ఒక మంచి కార్యక్రమానికి మనం బ్లడ్ డొనేట్ చేస్తున్నాం అనే సంకల్పంతో వచ్చినటువంటి అందరికీ ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మా అభిమాని, మా నాయకుడు కోడూరు కమలాకర్ రెడ్డి గారు ఈరోజు మా శిబిరంలోకే వచ్చి రక్తదానం చేసి మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చి కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ ఎంతో ఉత్సాహాన్ని నింపినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. టోటల్గా మనకు వచ్చినటువంటి కార్యకర్తలు దాదాపు 1 గంట వరకు రక్తదానాన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. అందరూ ఇస్తా వస్తారు. క్రమేణా కాలేజీ నుంచి, తర్వాత ఇక్కడ కృష్ణ చైతన్య కాలేజీ నుంచి కూడా పాపం విద్యార్థులు వచ్చి మనకు రక్తదానం చేశారు. ఆ పిల్లలకి శుభాకాంక్షలు, చాలా సంతోషము. తర్వాత ఈరోజు ఈ కాసేపు తర్వాత మేము ఈ కార్యక్రమాన్ని అందరి సమక్షంలోనే చేసేసి ముగిస్తాము. Thank you very much.